Kathamanjari అంతర్జాల పత్రిక శ్రావ్య సంచిక అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. కథ ఏరు దాటాల. కలం శ్రీ పి. రాజేంద్రప్రసాద్, గళం పప్పు భోగారావు. చలికాలం ఊపు మీదున్నది. ఒళ్ళంతా గింగిరాలు తిప్పేసే చలి. నాలుగు రోజులు ఆగితే కోతలు కొయ్యాల. కోతలు అవ్వగానే భోగి, సంక్రాంతి, కనుమ మూడు నేస్తాల్లా కలిసి వచ్చేస్తాయి. నాలాంటి ఒంటరోడికి తప్ప అందరికీ పండగే. నన్ను కన్న మా అమ్మ పెండ్లి చేసుకోరా నాయనా, నీ కడుపులో కాయ కాతే చూసి చచ్చిపోతానయ్యా అంటూనే చచ్చిపోనాది. మా అమ్మకి నానొక్కనే కొడుకుని. పుట్టిన రెండో ఏటనే మా అయ్యని మింగినానని ఊరంతా అనేది. నాకప్పుడు అదేంటో తెలిసేది కాదు. తెలిసే వయసు వచ్చినా కూడా బాధ అనిపించేది కాదు. నాకప్పటికి మిగిలింది మా అమ్మ ఒక్కరితే. మా అమ్మ నన్ను గారంగానే పెంచింది. నల్లగా బొద్దుగా ఉండే నన్ను నా నల్ల బంగారం అంటూ మురిసిపోయేది. మా ఊళ్ళో ఉన్న కాడికి చదువు చెప్పించింది. అంతకుమించి ఎలా నాకు మరి నలుగురికి కూడెట్టే వ్యవసాయం ఉండనే ఉన్నది. చిన్నప్పటి నుంచి ఇదే గట్లెమ్మట పుట్టలెమ్మట తిరుగుతా ఉన్నా. పొలానికి వెళ్ళే దారిలోనే సీతాలిల్లు. నాకు పదిహేను వచ్చేటప్పటికి దానికి ఆరో ఏడో. అదంటే నాకెట్టమని అప్పుడు తెలియలేదు. నాకు ఇరవై దాటినాక అది పెద్ద మనిషి అయింది. ఆ కాడి నుంచి దాన్ని రోజు చూడాలనిపించేది. రోజు ఆ దారమ్మడ పోతా పోతా ఆ ఇంటెంక చూసేటోన్ని. గుమ్మంకాడ కసు ఊడుస్తూనో, గేదె పెయ్యలు గడ్డేస్తానో, ముగ్గేస్తానో ఏదో ఒక పని చేస్తా ఉండేది. అప్పటిదాకా ఏదో ఒక పని చేసే సీతాలు నన్ను చూడగానే లోపటి కురికేది. అట్ట ఎందుకు కురికేదో నాకు తెలిసేది కాదు. కొద్దిసేపు ఉంటే బాగుండి అనిపించేది. లోపట ఏదో జిల్లుమని లాగుతూ ఉండేది. వయసు వస్తూ ఉండింది. కర్రిగా ఉండేటోణ్ణి ఇంకా కర్రిగా అయితా ఉన్నా. ఎదురు పుల్లలా ఉండేటోణ్ణి చింత చెట్టు మాన్లా అయితా ఉన్నా. కష్టం చేసి చేసి కండలు బిరుసెక్కుతా ఉన్నాయి. నాతో పాటు సీతాలకి వయసు వచ్చేసింది. రైకలు బిగతైనాయి, నడుం సన్నబడింది, ముఖం తేట తీరింది. ఆ అమ్మి నవ్వితే ఇంకా ఇంకా చూడాలనిపించేది. నవ్వినా నవ్వకున్నా ఆ అమ్మి ఒళ్ళెంక కళ్ళెంక చూడంగానే నాకు కూడా వయసు వచ్చిన విషయం నికార్సుగా తెలిసిపోయేది. ఇదంతా ఎవరికి తెలియదని నా ఎదవాలోచన. అయితే మా అమ్మ వాళ్ళమ్మ కనిపెట్టడాలు, వాళ్ళమ్మ నాన్న మా అమ్మని బెదిరించడాలు ఏవి మా అమ్మ నన్ను తిట్టేదాకా నాకు తెలవనే తెలవదు. ఒరే వాళ్ళు పెద్ద కులపోలురా, వాళ్ళకి మనకి కలవదు. నువ్వు పొలం పోవాలంటే చింత తోపులోంచి పో, ఆ దారంబడు పో, మాకు పిచ్చేసాలు మానేయి, మన పిల్లల్లో మంచిదాన్ని చూసి లగ్గం చేస్తా అంటూ మా అమ్మ ఓ రోజు నన్ను కూసోబెట్టి పాఠం చెప్పింది. నేను ఎనుకున్నా. కొద్ది రోజుల పాటు చింతతోపులోంచే దారి కట్టినా.
కానీ పాడు వయసు ఊరుకోలేదే. మరి కొద్ది దినాలకే మళ్ళీ కాళ్ళు అటే లాగినాయి. యాదవ మనసుకు వద్దన్నా కాదన్నా బుద్ధి అనేది ఉండదు. నేనేటి చేతును? మళ్ళా ఆధారమ్మటే మా పొలానికి పోవడం మొదలుపెట్టినాను. ఒకరోజు సంధ్యాల పొలాన్ని నుంచి తిరిగి వస్తా ఉంటే వెనక నుంచి నా ముఖం మీద ముసుగుపడ్డది. దబదబా నా మీద పది పదిహేను కర్ర దెబ్బలు పడ్డాయి. తప్పించుకుందామన్నా ఈలే కాలేదు. ముసుగు తీసుకునే లోపల దొంగనాయాలు పారిపోయినారు. ఇదంతా సీతాలు అయ్యే చేపించినాడని ఊళ్ళో అంతా గుసగుసలు పోయినారు. నాకు పంతం పెరిగింది. రోజు పొలానికి పోతా పోతా ఊరికే ఈలేసి సీతాలని పిలవసాగిన. సీతాలు బెదిరింది. అసలు కంటికి కనబడకుండా మానేసింది. నాకు పంతం పెరిగింది. రోజు అట్టనే చేసేటోడిని. ఇట్ట కొన్నాళ్ళు గడిచింది. ఇసుగెత్తిన సీతాలు అయ్యా పంచాయతీ పెట్టించినాడు. నేను లొంగలేదు. ఎదురు తిరిగినా. సీతాలకు లగ్గం అయ్యి పెనిమిటి కాడికి పోయేదాకా నన్ను మా అమ్మను ఊరొదిలి పొలం కాడే ఉండమని తీర్పు అయ్యింది. పంచాయతీ ఆనా జవదాటరానిది. నేను మా అమ్మ పొలంలోనే గుడి చేసుకుని ఆడనే ఉండబట్టినాం. సీతాల కోసం వాళ్ళ అయ్య పెళ్లి కొడుకుని ఎదగడం మొదలుపెట్టినట్టు తెలిసింది. ఏటి చేయలేకపోయినాను. పంచాయతీ ఆన మెర్రానిది. మంచికి చెడ్డకి నాకు మా అమ్మ, మా అమ్మకు నేను అయ్యి బతకసాగాం. ఊర్లో ఎవరు మా ఇంటికి రావడమే ఆగిపోయింది. నేను పొలానికి పోయి కాలం గడుపుతూ ఉంటే మా అమ్మ మాత్రం ఒంటరిగా తనలో తానే కుమిలిపోయేది. అట్టనే మనాది బట్టి రోజుకోసారైనా, అయ్యా పెండ్లు చేసుకోమంటే చేసుకోకపోతివి, మీ మేనమామ ఊరన్నా పోయి ఉందాంరా, నీ మరదల్నే పెళ్లి చేసుకుందు నాయనా అనేది. అది నాకిట్టం లేదు. ఏం మాట్లాడకపోయేటోణ్ణి. దినాలు గడుస్తూ ఉన్నాయి. మనేదితో మా అమ్మ మంచం పట్టింది. మందేసే ఆచార్యులు ఇటేపు తొంగి చూడనే చూడలేదు. మనేదితోనే కండ్లు మూసినది మా అమ్మ. ఆమె కథ ముగిసింది. నేను ఒంటరిలోనే అయిపోయినాను. పొలమే ఇల్లు, పొలమే ఊరు, పొలమే లోకం. చెట్టు పుట్ట నేను అన్నీ ఒకటే. మడిసి ఎట్టున్నా రోజులు గడవక మానవు, గడుస్తానే ఉన్నాయి. అమ్మ గుర్తొచ్చేది, సీతాలు గుర్తొచ్చేది. ఎవరు గుర్తొచ్చినా రాకున్నా రోజులైతే చాలా గడిచిపోయినాయి. అంతా ఒక్కసారి గుర్తొచ్చి మనసు బాధతో మూలిగింది. ఆకాశమంక చూశా. నడిరేత్రి దాటింది. చలి ఇంకా పెరిగింది. రొజాయి బిగించి దగ్గరికి నాక్కున్నా. ఏదో ఒక సందులో నుండి చలిగాలి లోపలికొచ్చి నరాలను పట్టేస్తా ఉన్నది. సేను పొట్ట మీద ఉన్నది కదా అని ఒళ్ళంతా కళ్ళు చేసుకుని కాపు కాస్తా ఉన్నా. పక్కనే అడవి. అందులోంచి పంట మేసేందుకే కాదు, ఏదో జంతువు దొరకపోద్దా అని పెద్ద జంతువులే రావచ్చు. ఏటొచ్చినా అది తొక్కేస్తే పంటను తప్పు ఆడుపాడు. పొడుచుకున్నా కనిపించిన చీకటిని ఎందుకంటారో అమాస రాత్రి నాడు పొలంలో మంచి మీద కూర్చుని చూస్తేనే తెలుస్తుంది.
ఉన్నట్టుండి కంటికి కనిపించేంత దూరాన ఓ తెల్లని ఆకారం. గుండె జల్లుమన్నది. జంతువు కాదే, మడిసిలాగా ఉండాది, అట్టానే నడుస్తాంది. ఊపిరి బిగపెట్టినాను. ఇరవై అడుగుల దూరానికి కాబోలు వచ్చినట్టు అనిపించింది. వచ్చేది ఆడమనిషి. నడక పద్ధతి తెలుస్తానే ఉంది. వేగంగా నడుస్తా ఉన్నది. నాకు పదడుగుల దూరంలోకి వచ్చినది. నాకు ఎన్నిలోంచి చలి పుట్టుకొచ్చింది. మోహిని పిశాచేమో అనిపించి భయమైనది. ఏహే కాదునే, నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను. ఆ యమ్మి నడుచుకుంటా అట్టనే వచ్చి మంచి పక్కనే ఉన్న బండరాయి మీద కూసుంది. ఏం చేత్తదో చూద్దామని గుమ్మునున్నా. ఉలుకు లేదు పలుకు లేదు, అట్టనే కూసుండిపోనాది. నాకు చిత్రం అనిపించింది. ఇదేందో చూద్దామని మంచి దిగి ఆమె కేసి నడిచిన. దగ్గరికి, ఇంకా దగ్గరికి, బాగా దగ్గరికి వచ్చిన. ఆమె తలెత్తి చూసింది. ఇప్పుడు నిజంగానే గుండె జల్లుమన్నది. నోట మాడి పడిపోనాది. కష్టం మీద గొంతు పెగిల్చుకుని సీతాలు అని పిలిచినాను. ఆ ఒక్క మాట కోసం ఎన్నటి నుంచో ఎదురు చూసిన దానిలాగా ముఖం పైకెత్తి చూసినది. కళ్ళ నిండా గుండె నిండా తడితో చూసినది. నా గుండె గొంతుకులోకి వచ్చి దడదడలాడినది. మామా ఒక్కటే మాట, మరి పనుకునేదు ఊసినేదు. ఒక్కసారి నా అదురుతున్న ఒంటి మించి వణుకుతున్న చేతుల సందులోంచి ఆమె చేతులు నన్ను నాలోని ప్రేమను ఎతుక్కుంటూ గుండెల మీద నుంచి పాకుతూ వెనక్కెళ్ళి ఈపుని బిగించి గట్టిగా నాక్కున్నాయి. మా రెండు కులాల మధ్య గోడల్లాగా గట్టిగా, నా మీద సీతాల ప్రేమలాగా మెత్తగా ఆమె గుండెలు నా ఎదకు ఒత్తుకుంటున్నాయి. చలి పులిని సంపనీకి వయసు అగ్గిని రాజేసినది. అగ్గి మంటై కారు చిచ్చై మండినది. నిలబడ్డ నా కోసం నిలబడ్డది సీతాలు. గొలుసులు తెంచుకుని వచ్చిన ఆమె కోసం నేనేం చేతును? నా మనసు ప్రేమ కాక ఇంకేటిచ్చేది? ఏమివ్వాలో ఆమె ఒళ్ళే చెప్పింది. నా ఒళ్ళు ఆ మాట విన్నది. ఎన్నెల రాత్రిరో అమాస చీకటో అదేటైతే మాకేలా? నా ఒంట్లో ఆమె ఒంట్లో ఉన్న చీకటో ఎలుగో మాకు సాల్దా? ఆమె కళ్ళల్లో నా కళ్ళల్లో ఉన్న ఎలుతురు మాకు సాల్దా? ఒళ్ళు ఒళ్ళు రాసుకుని పుట్టే అగ్గిలో ఇద్దరం మండి మరిగి కరిగి ఆమెలో నేను నాలో ఆమె పొంగిపోనాం. వయసు కరిగి ఆవిరై చల్లబడినాది. రేత్రి ఎంతైనాదో మాకెరికేనేదు. అట్టగే అలసిపోయి ఒకరి చేతుల్లో ఒకరు, ఒకరి గుండెల్లో ఒకరు ఒదిగిపోయినాం. తూర్పును వేగిసొక్కుతోనే ఆమె లేచింది. నాకు మెలకువ రానేలేదు. నా ఒంటి మీద అంతా ఆమె ముద్దులు పెడతా ఉన్నది. కళ్ళ మీద ముద్దుకు మెలకువ వచ్చింది. ఒళ్ళు మళ్ళా ఏడెక్కింది. మాటలు రానేదు. వెచ్చని ఊపిరిలే తీయని మాటలై ఇద్దరి మధ్యన సెలయరై పారాయి. ఎప్పటికో ఆ ఊసలు బాసలు అలసి నిట్టూర్పులుగా మారాయి.
పిచ్చి పిచ్చిగా తిరిగిన నా ఉంగరాల జుట్టును వేళ్లతో మిలేస్తూ మామా అన్నది. ఏటే అన్నాను ఆమె మెత్తని గుండెలపై చెయ్యేస్తూ. మరి నువ్వేళ నన్ను మనువు చేసుకోలేదు? నా గుండె గొంతుకులోకి వచ్చినది. మాట రానేదు. భయపడతానే అన్నా. సీతాలు, పంచాయతీ ఆన ఎట్ట మీరేది, నేనేం చేతును? సీతాలు కొద్దిసేపు గమ్మునుంది. ఒక్క క్షణం ఆగి మామా అన్నది ఆర్తిగా. చెప్పు నా బంగారం అన్నాను. మరి నన్ను మర్చిపోతావా? ఎందుకు మర్చిపోతానే? నా గుండెల్లో ఎప్పుడూ నువ్వే ఉంటావు. మీ అమ్మని అయ్యని ఒప్పిద్దామే, పంచాయతీ ఆనని మారిపిద్దామే నమ్మకంగా చెప్పినాను. సీతాలు ఎందుకో సన్నగా నవ్వినట్టు అనిపించింది. నన్ను మర్చిపోకు మావా, తెల్లారుతాంది, మరి పోదునా? ఆమె కళ్ళ నిండా నీళ్లు. ఎర్రని నేను మర్చిపోవద్దని ఎందుకన్నదో నా ఎదవ బుర్రకు అర్థం కాలేదు. ఏం చెయ్యాలో తోసలేదు. గాని సీతాలు నాను కలిసేందుకు, కలిసి ఉండేందుకు ఏదో ఒకటి చేద్దామని అప్పటికి అనిపించింది. తల ఊపుతానని నా మీదికి లాక్కున్నా. ఆమె కూడా కావాలని పడ్డది. ఇద్దరి మధ్యన గాలే ఆగిపోనాది. వదల్లేక వదల్లేక వదిలింది. వెనకెనక్కి తిరిగి చూస్తూ ఊరి దిక్కు నడిచింది. లేత సీకట్లో ఆమె కలిసేదాకా చూస్తానే ఉన్నా. కల కరిగినట్టు అనిపించింది. కళ్ళు మూతలు పడ్డాయి. బాగా ఎండెక్కినాక సూర్యుడి కళ్ళలో పడి మెలకు వచ్చినది. తెల్లారిందనుకున్నాను. నా బతికే తెల్లారిందని తెలియలేదు. మంచి మించి దిగి ఊరు కాసి చూసినాను. నాకు ఊరికి మధ్యన ఎల్లలాగా ఉన్న ఏరు. ఊరిడిసి ఏరు దాటి నా కాడకొచ్చినది నా సీతాలు. నాకేటి కావాలా? నేను పంచాయతీ ఆన ఎదిరిస్తా. నా సీతాల్ని నా సొంతం చేసుకుంటా. నా మనసులో చెప్పలేని ఊహలు, ఊసులు ఉరకలెత్తుతూ ఉన్నాయి. నాకు సీతాలకి మధ్యన పంచాయతీ అడ్డుగా నిలబడినది. కాదు కాదు, నాకు నా సీతాలకి మధ్యన ఆ ఏరే అడ్డంగా ఉన్నది. ఏరు దాటితే, ఏటి కట్ట దాటితే సీతాలు నాదే. ఇన్నాళ్ళు అది దాటడమే నా వల్ల కానేదు. సీతాలట్ట కాదు, ఊరు దాటి ఏరు దాటి నా కాడకొచ్చినది. నా మగతనం ఏమైపోయినది? నేను ఏరు దాటతా, సీతాలు నాది. ఏటికి అవతల నాకు ఉన్నదేది నాది కాదు. ఏరు దాటాల, ఏరు దాటాల, ఏరు దాటాలా. మంచి దిగి పొలం దాటి వడివడిగా ఏటికేసి నడవడం మొదలుపెట్టాను. ఏరు దాటాలా, ఏటికట్ట దాటాలా, ఇదే ఆలోచన. ఏటికాడికి వచ్చినాను. అది దాటితే ఇంక సీతాలు నా సొంతం, ఎవరూ కాదనేది లేదు. నడుస్తా ఉన్నాను. ఏటిగట్టు మీద ఊరి జనం పొద్దున్నే స్నానానికి పానానికి వచ్చి ఉన్నారు. నన్ను చూసి ఒకడు నోట్లో పుల్ల తీసి తుపక్కును ఊశాడు.
ఇప్పుడొచ్చి ఈడేం చేస్తాడు? సీతాలు నిన్ననే ఇదే ఏట్లో దూకి సచ్చినాక థూ శీత్కారంగా అన్నాడు. ఏం బేవరా ఈడిది, నిన్న అది సచ్చి నిన్ననే వాళ్ళ అయ్య దాన్ని పూడిస్తే ఈడికి ఇంకా తెలియనే లేదు, ఎర్రేదో కాడా ఈడు. <laughs> మరొకడు హేళనగా నవ్వసాగాడు. ఒళ్ళు జల్లుమన్నది, కళ్ళు గిర్రున తిరిగాయి. నా సీతాలు చచ్చిపోయిందా? నిజమా? నిన్న ఏట్లో దూకి చచ్చిపోయిందంటున్న నా సీతాలు ఈ రేతి నా కాడకు వచ్చినది కదా. నేను నమ్మనే నమ్మను. ఇది ఈడు నా మీద సీతాల మీద చేస్తున్న కుట్ర అంతే, అదే నిజం. నా సీతాల కాడికి ఏరు దాటి పోవాలా? సీతాలు గొంతు చించుకుని అరిచినాను. నా సీతాలు పలకలేదు. సీతాలు మళ్ళా అరిచినాను. నా సీతాలు ఉలకలేదు, పలకలేదు. ఒరే ఇంకెక్కడ సీతాలు? నీ సీతాలు నిన్ననే పోయిందిరా. వాళ్ళయ్య దానికి నిన్ననే కార్యం జరిపించాడు, ఇంకెక్కడ సీతాలు? పో ఊళ్ళోకి పో, నీ మీద పంచాయతీ ఆన తీరిపోనాది ఎవరో అంటున్నారు. నమ్మబుద్ధి కాలేదు. వంగి ఏట్లోకి చూశాను. అడుగు ముందుకేసి చూస్తే ఏటి నిండా నీళ్లు, ఏట్లో నా సీతాలు తెల్లని సీరలో సందమామలాగా, ఆమాస మింగేసిన సందమామలాగా చేతులు రెండు రెండు పక్కలా సాచి ఉన్నాయి. నన్ను కౌగిల్లోకి రమ్మంటూ ఒక్కసారిగా ఉరికాను. నా సీతాల్ని వాటేసుకున్నాను. ఒరేయ్ వీడికి పిచ్చెక్కిందిరా, రేయ్ కర్రోడా నెగరా మునిగి సత్తావు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అరుస్తూ నన్ను బయటికి లాగారు. నేను అరవసాగాను. రేయ్ యాదవల్లారా, మీరు నా కొలపోల్ని ముట్టుకోరు, శవాన్ని ముట్టుకోరు. ఇప్పుడు నేను సీతాలు ఒకే కులం రా, నన్నెవరూ ఎలేయలేరు. <laughs> అంతలో ఏడుపు ముంచుకొచ్చింది. దుఃఖం పట్టలేక ఏడిచినాను. నవ్వు ఏడుపు ఒకదాని అంట ఒకటిగా తెరలు తెరలుగా వస్తానే ఉన్నాయి. అలసిపోయి ఏటి పక్కనే పండుకున్నా. నా పక్కనే నా సీతాలు ఊసులు చెబుతా ఉన్నది. రేతురయింది. రామామా మంచికాడికి పోతాం అన్నది నా సీతాలు. నవ్వుకుంటూ తుళ్ళుకుంటా పొలం దారి పట్టామిద్దరం. ఎర్రోడు ఎప్పుడూ మంచమేనే ఉంటాడు. పంట ఎండిపోయింది. ఆడికి స్పృహ లేదు. ఆడు సీతాలతోటే చచ్చిపోనాడు. ఆడి కట్టే ఆ మంచి మీద ఉన్నది. ఊళ్ళోకి బయటికి, బయట నుంచి ఊళ్ళోకి వచ్చే పోయే జనం నన్ను చూసి అనుకుంటా ఉన్నారు. వాళ్ళకేం తెలుసు, ఏదో ఒక అమాస రేత్రి నన్ను ఎత్తుక్కుంటా నా సీతాలు వస్తుంది. అంతదాకా నేను సావనే సావను, ఊహు సచ్చినా సావను. Kathamanjari మీరింతవరకు ఏరు దాటాల కథ విన్నారు. కలం శ్రీ పి రాజేంద్రప్రసాద్, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.